జై గోమాత, ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడే శ్రీవారి ప్రసాదం రావడం జరిగింది. స్వామివారిది, అమ్మవారిది, తిరుచానూరు మరియు తిరుపతి లడ్డు రెండు రావడం జరిగింది. ఒకటి మాత్రం నిజం, ఏదేమైనప్పటికీ స్వామివారి ప్రసాదం ఎవరు ఎన్ని కల్తీలు చేసినా, ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా, స్వామివారి సన్నిధికి తిరుమలకు చేరుకున్నటువంటి ప్రతి పదార్థం కూడా స్వామివారి కను దృష్టితోని అది పవిత్రంగా మారిపోతున్నటువంటి పూర్తి విశ్వాసంతో నేను మన హిందూ బంధువులకి, గోబంధువులకి తెలియజేస్తున్నా. ఒకటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, స్వామివారికి తయారు చేస్తున్నటువంటి నెయ్యి రేటు 500 రూపాయలు అని చెప్పడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే, దేశీవాలి ఆవు పాలతోని తయారు చేసినప్పుడే అది శ్రేష్టమైనటువంటి లడ్డూ ప్రసాదం అని నేను ఖచ్చితంగా చెప్తాను. సంకర జాతి, హెచ్ఎఫ్ ఇలా చెప్పుకుంటూ వెళ్తే క్రాస్ బ్రీడ్స్తోని తీసిన పాలతోని తయారు చేసినటువంటి నెయ్యి తిరుమలకి ప్రసాదంగా పంపించడం కరెక్ట్ కాదు. వేద లక్షణ గోవులు, దేశీ గోవులని మనం తిరుపతిలో అతిపెద్ద గోశాలని నిర్మించి, ఆ గోశాలని, కొండని, గోమటి, నిన్న కూడా చెప్పాను, ఆర్యవైశ్యులకి, యాదవ్ కులస్తులకి అప్పచెప్పినట్టయితే స్వచ్ఛమైనటువంటి దేశీ ఆవు పాలతోని తయారు చేసినటువంటి నెయ్యిని ఆ కలియుగ ప్రత్యక్ష దైవ వెంకటేశ్వర స్వామికి సమర్పించి ఆ లడ్డుని స్వీకరించి నాడే పరమ పవిత్రంగా మనం భావించాలి. ఏదైనప్పటికీ స్వామివారి లడ్డుని కోట్లాది మందులు భక్తులు వస్తున్నారు, దర్శించుకుంటున్నారు, ప్రసాదం తీసుకుని వెళ్తున్నారు. వేద లక్షణ దేశీ గోవులతోని తయారు చేసినటువంటి లడ్డూ ప్రసాదాన్ని అతి త్వరలో వెంకటేశ్వర స్వామి కరుణతోని 1,20,000 గోవులతోని తిరుపతిలో గోధామం నిర్మించుకుందాం. దీనికి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుకు రావాలి. ఇది జరిగి తీరాలి. చేయలేని పక్షంలో మేమే స్వయంగా 100కి 100% చేసి చూపిస్తాం. జై గోమాత.